ప్రాంతీయ పార్టీలో ఎదిగిన లీడర్లు ఉన్నారా? ఓనర్ ఫ్యామిలీ కాకుండా బీజేపీ are కాంగ్రెస్లో లీడర్సు ఎదిగారు. నీ అఖిలు, ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ వచ్చిందో కొన్ని వందల మంది కొత్త లీడర్లు పుట్టుకొచ్చిండ్రు. ప్రస్తుతం మనం తెలుగుదేశం దాని ఆలోచన విధానానికి ప్రస్తుతం మనం వ్యతిరేకం కావచ్చు. ఎంత వ్యతిరేకం ఉన్నా టీడీపీ పార్టీ రాకపోతే ఒక కడియం శ్రీహరి కావచ్చు, ఒక ఎర్రబెల్లి దయాకర్ రావు కావచ్చు, ఒక కేసీఆర్ కావచ్చు, ఇలాంటి అనేక మంది ఇటు తెలంగాణలో కావచ్చు, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, అసలు తెర మీద కనబడపు. ఆఖరికి చంద్రబాబు నాయుడు కూడా కనబడపు. ఎన్టీఆర్ అనే వ్యక్తి పార్టీ పెట్టకపోతే యువకులు రాజకీయాల్లోకి రాకపోవు. అసలు రాజకీయం అంటే దొరలో, ఏ బ్రాహ్మణులో, ఏ వైశ్యులో చేసే అవకాశం ఉండే. ఎప్పుడైతే ప్రాంతీయ పార్టీలు పుట్టుకొస్తాయో దాని లీడర్ ఫలానా కాడ ఉంటాడు, ఈజీగా అందుకోవచ్చు అనేది ఉంటుంది. అట్లాగే కేసీఆర్ పార్టీ పెట్టడం వల్ల తెలంగాణలో ఒక బాల్క సుమన్ కావచ్చు, ఒక గువ్వల బాలరాజు కావచ్చు, ఒక గాదరి కిషోర్ కావచ్చు, ఒక ఆరూరి రమేష్ కావచ్చు, లేకపోతే ఒక రసమయి బాలకృష్ణ కావచ్చు, ఒక బోడిగ శోభ కావచ్చు, వీళ్ళెవరు? వీళ్ళంతా సామాన్యులు, కొత్త వాళ్ళు. వీళ్ళు యూనివర్సిటీ నుండి డైరెక్ట్ అసెంబ్లీకి వచ్చిన వాళ్ళు. వీళ్ళు ఎంతమంది? ఒక 70 మంది కొత్త వాళ్ళు వచ్చిండ్రు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక కేసీఆర్ పార్టీ పెట్టినాక ఒక 70 మంది లీడర్లు కొత్తగా పుట్టుకొచ్చిండ్రు. తెలవాలి తమ్మి, అందుకే తెలుసుకున్నాక మాట్లాడాలి. కాంగ్రెస్ ద్వారా ఎంతమంది కొత్త లీడర్లు అయినా జర లిస్టు పెడతామి. అంత పాత మొక్కాలే మళ్ళా ఒక్కొక్కరిని 70 సంవత్సరాల నుండి చూస్తాం. ఉదాహరణకు గదే నల్గొండలో తీసుకో, ఒక్క కొత్త లీడర్ అయినా కడబుట్టుకొచ్చిందా? గదే ఉత్తమ్ కుమార్ రెడ్డి, గదే కోమటిరెడ్డి బ్రదర్సు, అటుపోతే గదే మందుల సామేలు, అటుపోతే గదే నకరికల్లో ఆ అన్న పేరు ఏం పేరు, వేముల వీరేశము. అంత పాతోళ్ళేనే, గత 30 సంవత్సరాల క్రితం చూసిన వాళ్ళేనే అంత. ప్రాంతీయ పార్టీల వల్ల కొత్త కొత్త ఆలోచనలు పుట్టుకొస్తాయి, కొత్త కొత్త యువకులు పుట్టుకొస్తారు, కొత్త కొత్త విధానాలు పుట్టుకొస్తాయి. దాన్ని మనం అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకోకుండా బీజేపీ కాంగ్రెస్ లీడర్లను తయారు చేస్తుంది. నీ భ్రమ అది, అసలు తెలివి తక్కువ ఆలోచన అది. జాతీయ పార్టీలు ఎప్పుడు లీడర్లను తయారు చేయవు, బానిసలను తయారు చేస్తాయి.